జై గురుదత్త, శ్రీ గురుదత్త. సంగీతం. ఈ సంగీతం అనే మాటని నాకు తెలుసుండి తెలియని వారంటూ ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరు. ఆబాల గోపాలానికి పరిచయం అనేటువంటి గొప్ప మాట సంగీతం. సంగీతం శబ్దాన్ని కాలంతో మేళవించి వినసొంపుగా మార్చే విలక్షణమైన ప్రక్రియగా మనం సంగీతాన్ని మనం మాట్లాడుకుంటాం. సంగీతం అనేది విశ్వమంతా వ్యాపించి ఉన్నది. ప్రకృతిలో సంగీతం మిళితమై జీవన గమనంలో భాగమైపోయింది. ఇదొక సుప్రసిద్ధమైన చతుషష్టి కళల్లో ఒకటిగా మనం చెప్పుకుంటాం. సరే, సంగీతానికి నిర్వచనం ఏంటండి అంటే, నిర్వచనము, లక్షణాలు, ప్రాముఖ్యత వగైరావన్నీ కూడా ఆ దేశ సంస్కృతి, సాంఘిక నిర్మాణాన్ని బట్టి దాని నిర్వచనాలు మారిపోతూ ఉంటాయి. దానికి స్పష్టత అనేది మనం చెప్పలేము. దాని ప్రాముఖ్యత కానీ, దాని లక్షణం కానీ, దాని నిర్వచనం కానీ ఆ దేశ సంస్కృతి, సాంఘిక నిర్మాణాన్ని బట్టి మాత్రమే మార్పు చెందుతూ ఉంటాయి. సరే, శాస్త్రీయ సంగీతం ఒక నిర్దిష్టమైన సాహిత్యపరంగా రచించబడిన రాగాలకు నిబద్ధితమై ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ రాగాలు అనంతమైనవండి. కొన్నిటిని పాడేవారిని బట్టి మారుతూ ఉంటాయి. సంగీతం సాహిత్యంతో మేళవించి నాట్యం, నాటకం, లలిత కళలు, సినిమా మొదలైన దృశ్య కావ్యాలుగా మలచబడతాయి. సరే, సంప్రదాయ సంగీతానికి పెద్దపీట వేసిన మహానుభావులు ఎందరెందరో ఈ వేదభూమి మీద నడయాడారు, నడయాడుతున్నారు కూడా. నేటికీ కూడా మహానుభావులు ఎంతోమంది ఈ వేదభూమి మీద సంగీతానికి పెద్దపీట వేసి నడయాడుతున్నారు. వారిలో అగ్రగణ్యులు ఇప్పుడు నేను చెప్పబోయేవారు. వారు చాలా చాలా సున్నితమైన మనస్కులు. సున్నిత మనస్కులు అన్నామని అలా వదలటానికి వీల్లేదు. ఆయన ముక్కుసూటి మనిషి కూడా. ఆయన అనంతపురం జిల్లావాసి, పెనుగొండలో జన్మించి ఒక మహా సంగీత విద్వాంసుడిగా రూపుదిద్దుకున్నారు. వారి గురించి తెలిసిన వారు, వారి సంగీతాన్ని విన్నవారు మన రాష్ట్రంలో అయితే బహు కొద్ది మంది అని చెప్పుకోవాలి. ఆయనకి దక్షిణ దేశంలో ఎంతోమంది, ఎందరెందరో అభిమానులు ఉన్నారు. ఆయనే మన తెలుగువారు గర్వించదగిన వ్యక్తిగా, సంగీత కళారత్నగా, సంగీత కళాచార్యగా, నేటి మన ప్రాతస్మరణీయులుగా గుర్తింపు పొందిన మహానుభావులు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు. ఆ మహానుభావులకి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
శ్రీయుతులు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు అనంతపురం జిల్లా పెనుగొండలో పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటిన సంధ్యావందనం గంగాబాయి నారాయణరావు దంపతులకు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు జన్మించారు. ఈయన తల్లిదండ్రులు దాస కుటుంబ పరంపరకు చెందినవారు. ఈయన పూర్వీకులు మాత్రం మైసూరు సమీపంలోని శ్రీరంగపట్నంలో నివసించేవారు. సరే, ఈయన దత్తమండల కళాశాలలో బిఏ వరకు కూడా చదువుకునేవారు. తర్వాత బిఎల్ కూడా చదివారు. వకీలుగా కొంతకాలం ప్రాక్టీస్ కూడా చేశారు. అయితే అనంతపురం కలెక్టర్ ఆఫీసులో కొంతకాలం గుమాస్తాగా కూడా పనిచేశారు. ఈయన భార్య పేరు సరస్వతి. ఈయనకి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. శ్రీయుతులు మహారాజాపురం విశ్వనాథ అయ్యర్, టైగర్ వరదాచారి, ద్వారం వెంకటస్వామి నాయుడు, మైసూరు వాసుదేవాచారి, పొన్నయ్య పిళ్ళే వంటి డజనుకు పైగా మహావిద్వాంసుల శిష్యరికంలో రూపుదిద్దుకున్న టాప్ గ్రేడ్ శాస్త్రీయ సంగీత నిధిగా మన సంధ్యావందనం శ్రీనివాసరావు గారిని మనం మాట్లాడుకోవచ్చు. చాలామంది మహానుభావుల వద్ద సంధ్యావందనం శ్రీనివాసరావు గారు సంగీతంలో మెళకువలు నేర్చుకున్నారు. శ్రద్ధతో, ఉత్సాహంతో, పట్టుదలతో అనేక ప్రాచీన సంప్రదాయ కీర్తనలను సేకరించి స్త్రీల పాటలు, పల్లె పదాలు అనే ప్రోధి చేసి వాటి ద్వారా ప్రాచీన రాగాల స్వరూపాలను కల్పన చేశారు మహానుభావులు. ఈయన తెలుగు, తమిళము, కన్నడం, మరాఠీ, సంస్కృతం, ఆంగ్ల భాషల్లో గొప్ప ప్రావీణ్యత పొందారు. ఈయన కళ్యాణి, యదుకుల కాంబోలి, భైరవి, కేదారగౌళ, సహన ఇలా మొదలైన రాగాలతో విశేషమైన కృషి జరిపారు. ఈయన ఈయన తన పన్నెండో ఏట నుండే కచేరీలు ఇవ్వడం ప్రారంభించారు. సుమారు ఆరు దశాబ్దాల కాలం దేశమంతటా సంగీత ప్రదర్శనలు ఇచ్చారు. ఈయన ఆకాశవాణి విజయవాడ, మద్రాసు కేంద్రాల్లో శాస్త్రీయ సంగీత కార్యక్రమాల నిర్వాహకుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఈయన చక్కటి కర్ణాటక బాణీలో గానం చేసి భక్తిరంజని కార్యక్రమాలను నిర్వహించేవారు. ఆకాశవాణిలో అనేక వాద్యగోష్ఠులను నిర్వహించారు కూడా ఈయన. ఆయన ఎంత నిరాడంబరులంటే ఖద్దరు చొక్కా దొరికేవారు. గ్లాస్గో పంచితో ఒక సంచి చేతిబూని తగిలించుకుని వడివడిగా అడుగులు వేస్తూ నడిచి వచ్చేవారు. రేడియో రికార్డింగ్ కాగానే అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడు ఆయన. ఎక్కడా కూడా అహంకారం కానీ ఎవరినో అడిగి వెళ్ళటాలు కానీ ఆయన దగ్గర లేదు. ఆయన ఆయన ఆయనది గొప్ప పాఠాంతరం అని చెప్పుకోవాలండి. ప్రత్యేకించి దీక్షితుల వారి కృతులపై సాధికారత కలిగినటువంటి విద్వాంసులుగా మనం మాట్లాడుకోవచ్చు.
మద్రాసు, విజయవాడ రేడియో కేంద్రాల్లో సంగీత ప్రయోక్తగా పనిచేసి భక్తిరంజని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు. వాద్య బృంద కార్యక్రమం కోసం నిలయ విద్వాంసులకు అసంఖ్యాకంగా పాఠాంతరం బోధించేవారు ఆయన. మంగళంపల్లి బాలమురళి వారు కూడా మార్గదర్శకులు అయ్యారు ఆయన. సరే, ఆయన తన పన్నెండో ఏట నుండే పాఠం ప్రారంభించారు. ఎంత క్రమశిక్షణ, నిజాయితీ గల విద్వాంసులంటే ఆయన. అందుకు నిదర్శనం రెండు సంఘటనలు చెప్పుకోవాలండి మనం. సెంట్రల్ కర్ణాటిక్ మ్యూజిక్ మ్యూజిక్ కాలేజీలో మద్రాసులో ఆయన ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నటువంటి రోజుల్లో ఒకసారి విద్వాన్ కోర్సు విద్యార్థులకు ఆయన శంకరాభరణ రాగంలో స్వరరాగసుధ కృతి చెప్తున్నారు. సరే, విద్యార్థులందరూ కూడా సంగీతం మీద ఇంట్రెస్ట్గా ఉండి జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు. అయితే ఒక విద్యార్థిని మాత్రం పాఠం వినకుండా క్లాస్ రూములో కిటికీలోంచి అవతల వైపుకు ప్రవహిస్తున్నటువంటి అడయారు నదిని చూస్తూ ఇలా కూర్చుని ఉండటం శ్రీనివాసరావు గారు చూశారు. ఎన్నమ్మా, why are you not singing అని అడిగాడు ఆయన. ఆ విద్యార్థిని, నాకు సార్ నాకు ఆ కృతి మా అమ్మ నేర్పింది, మళ్ళీ వేరే విధంగా నేర్చుకోవడం నాకైతే ఇష్టం లేదు అని పెడసరంగా సమాధానం చెప్పింది శ్రీనివాసరావు గారికి. ఆమె ఒక ప్రఖ్యాత సంగీత విదుషీమణి కూతురు. వెంటనే సంధ్యావందనం శ్రీనివాసరావు గారు, అయితే నాకెందుకు, నా సమయం వృధా చేస్తావా నువ్వు, నా సమయం వృధా చేస్తావా, ఇక నుండి నువ్వు నా క్లాసుకి రావనవసరం అవసరం లేదు, మీ అమ్మగారి దగ్గరే సంగీతం నేర్చుకో అని చెప్పాడు ఆయన. ఆమె క్లాసు అది వెడితే గాని పాఠం కొనసాగించని చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన యొక్క డిసిప్లిన్కి ప్రధాన విషయంగా మనం మాట్లాడుకోవచ్చు. టీటీడీ ఆస్థాన విద్వాంసునిగా గౌరవం అందుకుని ఎన్నో అన్నమయ్య కీర్తనలకు బాణీలు సమకూర్చారు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు. ఒకసారి విజయవాడ సంగీత కళాశాలలో ఆయన కచేరీకి చాలామంది హాజరవుతారు. ఆయన కచేరీ అంటే చాలామంది వచ్చేవారు. ఆనాడు ఎందరెందరో వచ్చి ఆయన కచేరీ వినేవారు. అయితే ఆయన వినూత్న ప్రయోగాలు చేసేవారు. ఏ కచేరీలో అయినా సరే వినూత్న ప్రయోగాలు చేశారు. ప్రధానాంశంలో రాగమాలిక స్వరకల్పన చేస్తూ దగ్గర సంబంధం ఉన్న జంట రాగాలను వరుసగా తీసుకుని అప్రతిహతంగా స్వర విన్యాసం చేశారు. ఉదాహరణకు వరుసగా దర్బారు, నాయకి, రీతిగౌళ, ఆనందభైరవి, ఈ విధంగా ఆనాటికి కచేరీ చాలామంది విద్యార్థులకు ఒక పాఠంలాగా సాగింది. అంటే కచేరీ జరుగుతుందంటే ఆయన కొత్త కొత్త అంశాలను ప్రయోగం చేసేవారు. వృద్ధాప్యంలో ఉన్న సంధ్యావందనం గారు, శ్రీనివాసరావు గారు ఒకరోజు మద్రాసు రాయపేట హాస్పిటల్లో రోగులు క్యూలో ఒక మిత్రుడు కనిపించారట. ఆయన ఆశ్చర్యపోయి ఆ మిత్రుడు సంధ్యావందనం శ్రీనివాసరావు గారిని, అయ్యో సార్, మీకు ఆరోగ్యం బాగోలేదా అని అడిగారు. అప్పుడు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు చెప్పిన సమాధానం విని ఆ వ్యక్తి కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యాడట ఆ మిత్రుడు. అసలు విషయం ఏంటంటే, సంధ్యావందనం శ్రీనివాసరావు గారంటే గిట్టని వారు కొందరు ఆయన్ని ప్రిన్సిపాల్ పదవి నుండి తప్పించేందుకు ఆయనకి మతి స్థిమితం లేదని చెప్పి ప్రచారం చేసేవారట. అది తప్పని నిరూపించేందుకు తన ఆరోగ్య స్థితిని బాగుందని వైద్యుని వద్ద ధృవీకరణ పత్రానికి ఆయన అక్కడ క్యూలో నుంచున్నారు. అంత నిర్మల చిత్తులు ఆయన. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే, తన కుమారుడు రేడియో ఆడిషన్లో విఫలం చెందితే ఆ ఓటమి తనదిగా భావించి కంటతడి పెట్టిన మహానుభావుడు సంధ్యావందనం శ్రీనివాసరావు గారు. నిజానికి ఆడిషన్ బోర్డు మెంబర్ అయిన ఆయన తన కుమారుడికి సిఫార్సు చేస్తుంటే సునాయాసంగా వారి కుమారుడు ఉత్తీర్ణుడయ్యేవాడు. అంత ఉదాత్తమైన బుద్ధి గలవాడు, అంత డిసిప్లిన్, క్రమశిక్షణ విషయంలో అంత పద్ధతిగా ఉండేవాడండి ఆయన. కేంద్ర సంగీత అకాడమీ నిపుణుల కమిటీలోను, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీలోను, సంగీత నాటక అకాడమీలోను, ఆకాశవాణి ఆడిషన్స్ కమిటీలో సభ్యుడిగా ఆయన చాలా కాలం పనిచేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి అన్నమయ్య ప్రాజెక్టు, దాస సాహిత్య ప్రాజెక్టుకు ప్రత్యేక అధికారిగా కూడా సంధ్యావందనం శ్రీనివాసరావు గారు సేవలను అందించారు. ఇంకా పురస్కారాల గురించి చెప్పుకోకల్లా అనేక రకాలైన బిరుదులు, పురస్కారాలు ఆయనకు వచ్చాయి. సంగీత అకాడమీ పురస్కారం, డీలిట్టు, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన పండిత పదవి మొదలైనవన్నీ కూడా ఆయన ఖాతాలో చేరేయండి. సంగీత కళాచార్య, తర్వాత సంగీత కళారత్న, స్వర విలాస అనే బిరుదులు ఆయనకి లభించాయి. ఆయన అరయకుడి రామానుజ అయ్యంగారు, Semmangudi Srinivasa Iyer, M S Subbulakshmi, M L Vasanthakumari, Mangalampalli Balamuralikrishna, S Ramanathan, రా రాధా రా జయలక్ష్మి, త్రిచూర్ రామచంద్రన్, are Vedavalli, Sugandha Kalamegam, ఇలా ప్రపంచంలో చాలా గొప్ప గొప్పగా పేరు పొందినటువంటి హేమాహేమీలకు ప్రత్యేక సంగీత బాణీలను నేర్పే అవకాశం మన సంధ్యావందనం శ్రీనివాసరావు గారికి దక్కిందండి. ఈయన శిష్యుల్లో చెప్పుకోదగిన వారు ఆయన కుమారులు మధ్వమునిరావు గారు, పూర్ణ ప్రజ్ఞారావు గారు, అరుంధతి సర్కార్, శశాంక్ మొదలైన వారు ఉన్నారండి. అయితే దక్షిణ దేశపు అగ్రశ్రేణి గాయకుల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలంటే సంధ్యావందనం శ్రీనివాసరావు గారు కూడా ఒకరిగా మనం మాట్లాడుకోవచ్చండి. శ్రద్ధతో, ఉత్సాహంతో, పట్టుదలతో అనేక ప్రాచీన సంప్రదాయ కీర్తనలు సేకరించి స్త్రీల పాటలు అనేక పోగు చేసి స్వరకల్పనలు చేసేవాడు మహానుభావుడు.
ఆయన ఎంత గొప్పగా సంగీతాన్ని పోషించాడంటే అంత సంగీతాన్ని పోషించాడు. ఈయనకి ఆంగ్ల భాషలో కూడా గొప్ప ప్రావీణ్యత ఉందండి. సంప్రదాయ సంగీతానికి పెద్దపీట వేసేవాడు ఆయన. సంధ్యావందనం శ్రీనివాసరావు గారు సంగీతము చెప్పేటప్పుడు పిల్లలకి డిసిప్లిన్ లేకపోతే ఒప్పుకునేవాడు కాదు. చాలా పద్ధతిగా ఉండాలి అనుకునేవాడు. సంగీతం అనేది భగవంతుడిచ్చినటువంటి జ్ఞానం, దాని దగ్గర చాలా స్పష్టత ఉండాలి అని మాట్లాడేవాడు ఆయన. అటువంటి ఉన్నతమైన మనస్కులు సరిగ్గా జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాదైక్యం పొందారు. ఆ మహానుభావుడు నిజానికి ఈరోజు లేకపోయినప్పటికీ వారు చేసినటువంటి కృతులు కానీ, సంగీతంలో మేళవింపులు కానీ ఈనాటికి కూడా స్వర మధురిమలై మన పక్కనే తిరుగుతూ ఉన్నాయి. అటువంటి మహానుభావుడు జయంతి సందర్భంగా నేడు ఆ మహానుభావునికి ఖచ్చితంగా నివాళులర్పించాలండి. ఈ వాట్సాప్లు వచ్చిన తర్వాత, వాట్సాప్ గ్రూపులు ఎక్కువైపోయిన తర్వాత అందులో సంగీతానికి సంబంధించిన గ్రూపులు కూడా ఎక్కువయ్యాయి, వాట్సాప్ సమూహాలు ఎక్కువయ్యాయి. కనీసం ఇలాంటి మహానుభావుల గురించి సంగీత గ్రూపులు పెట్టినవారు కనీసం ఒక్కసారైనా ఆ మహానుభావుడికి మనం తలుచుకోగలగాలండి. సంగీత గ్రూపులు పెట్టుకుని మనం పాటలు పాడుకోవడం ఒక విశేషమైతే, మన పాటలు ఎంత ముఖ్యమో మహానుభావుల చరిత్ర కూడా అంత ముఖ్యం. మన పాటలు పాడుకుంటాం బాగానే ఉంటుంది, కానీ మహానుభావుల చరిత్రను తెలుసుకోగలగాలి, ఆ మహానుభావులకి నివాళులు అర్పించగలగాలి. నేటి రోజు సంగీతం గురించి అభిలషించి చాలామంది వెళ్ళి పాటలు పాడుకుంటున్నారు. కానీ ఆ మహానుభావుల చరిత్ర తెలిస్తే ఇంకా పది మందికి జ్ఞానాన్ని పంచగలిగేటటువంటి శక్తి మనలో వస్తుంది. ఆ మహానుభావుడికి సంగీత కుటుంబం తరఫున నివాళులు అర్పిస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.